ఈరోజు బహుళ పాడ్యమి తర్వాత కుంభరాశి వారికి కలిసి రాబోతోంది. మీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా మారబోతూ ఉంది. నూరు శాతం జరగబోయేది ఇదే. ఈరోజు బహుళ పాడ్యమి తర్వాత నుండి కూడా కుంభరాశి వారి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు వీరికి రాబోతున్నాయో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతన కార్యసాధన చేస్తారు. వీరికి ఆంతేంద్రియ విద్య పైన అధికంగా ఆసక్తి ఉంటుంది. వీరు ఏ పని చేసినా సరే మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ కూడా లేకుండా ఎవరిని కూడా తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికి తెలియనివ్వరు. కుంభరాశి వారు ఎప్పుడు కూడా గుంభనంగా ఉంటారు. ఈ రాశి వారికి అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. వీరిని ఎవరు ఎవరిని కూడా అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చని పని. ఈ రాశివారు ఈ సమయంలో వీరి జీవితంలో పూర్తి మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కీలక వ్యవహారాలలో ఆచితూచి అడుగేయాలి. అధికారుల మీ పనితీరుతో సంతృప్తి పడకపోవచ్చు. అస్థిర నిర్ణయాలతో సతమతమవుతారు. కలహాలకు దూరంగా ఉండండి. నవగ్రహ శ్లోకాలు చదివితే మీకు మంచి జరుగుతుంది. అదృష్ట ప్రాప్తి ఉంటుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కీలక విషయాల్లో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగించండి. శుభ ఫలితాలను అందుకుంటారు. ఒక్క శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థిక స్థిరత్వం అంతంత మాత్రంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మనోబలాన్ని తగ్గించే సంఘటనల నుండి దూరంగా ఉంటే మంచిది. ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. శత్రువులతో ఆచితూచి వ్యవహరించండి. ఈశ్వర ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇవ్వబోతోందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు కుంభరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏమిటి, అసలు కుంభరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారు కానీ, ఉద్యోగంలో అభివృద్ధి కొరకు కానీ ప్రయత్నం చేస్తున్న వారు కానీ ఈ సమయంలో అనుకూల ఫలితాలను కూడా పొందుతారు. ఆర్థికంగా ఈ సమయం సామాన్యంగా ఉంటుంది. మీకు ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. మీరు ఎంత పొదుపు చేయాలి అని అనుకున్నప్పటికీ కూడా ఏదో ఒక రూపంలో డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క బంధువుల వలన కానీ, ఆర్థిక సంస్థల వలన కానీ ఆర్థిక సాయం పొందే అవకాశాలు ఉన్నాయి. ద్వితీయార్థంలో ఆదాయంలో పెరుగుదల కారణంగా ఆర్థిక సమస్యలు కొంతమేరకు తగ్గుతాయి. ఈ సమయంలో పెట్టుబడులు అంతగా అనుకూలించకపోవచ్చు. ముఖ్యంగా ఇతరుల మాటలు విని తప్పుడు రంగాల్లో పెట్టుబడి పెట్టే అవకాశాలు ఉన్నాయి కనుక అటువంటి విషయాలకు, అటువంటి మాటలకు కూడా లొంగకుండా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా కూడా కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా కలిసి వచ్చే అంశాలే అధికంగా కనిపిస్తున్నాయి. ప్రథమార్థంలో కొంత సామాన్యంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో చాలా అనుకూల ఫలితాలను పొందుతారు. మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీకు మంచి సహకారం కూడా లభిస్తుంది. దాని కారణంగా వృత్తిపరంగా కానీ లేదా ఇతరత్రా కానీ మీరు పడుతున్న ఆందోళనలు కొంతవరకు కూడా తగ్గుతాయి. మీ సంతానంలో ఒకరికి స్వల్ప అనారోగ్య సమస్యలు కూడా కలగవచ్చు. మీ తోబుట్టువులతో మీరు ఆవేశంగా కొన్ని అభిప్రాయ భేదాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీ యొక్క కుటుంబ జీవితం అయితే బాగుంటుంది. మీ తోబుట్టువులతో కానీ ఇతరులతో కానీ ఏర్పడిన భేదాభిప్రాయాలు తొలగిపోయి ఈ సమయంలో వ్యాపారస్తులకు కూడా మిశ్రమ ఫలితాలు అనేవి లభిస్తాయి. ప్రథమార్థంలో ఖర్చుల కారణంగా మరియు భాగస్వాములతో సమస్యల కారణంగా వ్యాపారం మందకొడిగా సాగుతుంది. మీరు ఈ సమయంలో మీ భాగస్వాములతో కానీ వినియోగదారులతో కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. మీ యొక్క ఆవేశం కారణంగా, మీ మాట తీరు కారణంగా కానీ మీకు మీ వారు దూరం అయ్యే అవకాశాలు ఉంటున్నాయి కనుక జాగ్రత్త పడాల్సి ఉంటుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. కుంభరాశి వారి బంధువులు ఆత్మీయుల అవసరాలకు ధనము సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి కారణంగా అన్యాయానికి గురి అవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారము చేకూరుతుంది. కుంభరాశికి చెందిన వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్నటువంటి వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురి అవుతారు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకి ఇచ్చి అదృష్టాన్ని జార విడుచుకుంటారు. కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనము వలన పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను కూడా తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా సరే స్వయంకృత అపరాధాన్ని సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనము పదవిని ఇతరులు వీరి కారణంగానే పొందారని వీరికి పేరు వస్తుంది.
ఈ కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాలలో అపజయము ఎదురవుతుంది. ఆత్మీయ వర్గము ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమునకు కూడా లోటు అనేది ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవమును గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వమును కూడా తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వీరు వారిని అధిగమించలేరు. కుంభరాశి వారు పెద్దలు ఇచ్చినటువంటి స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయమును సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి కారణంగా ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులను కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా తమ యొక్క ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు తరచుగా చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి వీరికి తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆస్తిని ఆసక్తిని కనబరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టము. ఈ రాశి వారు ఈ సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలు పాటించాలి. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయంలో శని అధిపతిగా ఉన్నటువంటి ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది. కుంభరాశికి చెందిన వారి జాతకం పైన శనిగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరు కలిసి వచ్చే రోజు శనివారం. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగా ఉంటాయి. ఆదివారం మధ్యమంగా ఉంటుంది. నిత్యం శనిదేవుని పూజించండి. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందించండి. ఆహారంలో నల్ల శనగలు మరియు నల్ల మిరియాలను ఎక్కువగా ఉపయోగించండి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.